ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే త్రయస్త్రింశత్తమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్రంలో 33వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. కామేశ్వర అస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. 33వ శ్లోకంలో పూర్వార్థం. బ్రహ్మ ఉపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ, రెండు నామాలు. ద్విపది అయం శ్లోక. కామేశ్వర అస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వర స్వామి ప్రయోగించినటువంటి అస్త్రం ఉంది. అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేయడానికి ముందుకు వస్తున్నారు. వెనకాలే ఆయన ఉన్నారు. ఇద్దరు ఒకటే కదండి. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వెనకాలే స్వామివారు వస్తున్నారు, అమ్మవారు ప్రయోగిస్తున్నారు, అమ్మవారికి సహకరిస్తూ స్వామివారు ప్రయోగిస్తున్నారు. అది ఇక్కడ విశేషం. కామేశ్వర అస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వర స్వామివారు ఒక అస్త్రాన్ని ప్రయోగించారు, అద్భుతమైన అస్త్రం. ఆ అస్త్రం చేత నిర్దగ్ధ, మొత్తం దగ్ధమైపోయారట. ఎవరు వాళ్ళు? సభండాసుర శూన్యక. భండాసురుడితో కూడా మొత్తం శూన్యమైపోయింది. భండాసురుడి యొక్క సైన్యం ఉంది, వాళ్ళ సైన్యాధిపతులు ఉన్నారు, వాళ్ళ దళపతులు ఉన్నారు, ఉపదళపతులు ఉన్నారు, లక్షల కొద్దీ సైన్యం ఉంది. మొత్తం అంతా కూడా కామేశ్వర స్వామి ప్రయోగించిన అస్త్రంతో దగ్ధమైపోయారు.
కామేశ్వర అస్త్ర నిర్దగ్ధ సభండాసుర. సభండాసురుడు అంటే భండాసురుడితో కూడి మొత్తం అందరూ దగ్ధమైపోవడం వల్ల అక్కడ ఏముంది మేము ఇంకా శూన్యక, ఏమీ లేదు, శూన్యం, సున్నా. అది కామేశ్వర స్వామి వారి యొక్క విశేషం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. తత్ఫలితంగా ఏమైంది? అందరూ అమ్మవారి యొక్క వైభవాన్ని మెచ్చుకుంటున్నారు. అదేంటి అమ్మవారి వైభవాన్ని మెచ్చుకోవడం? వెనక ఆయన ఉన్నారు కదా, ఆయన వేస్తున్నారుగా, ఆయన ప్రయోగిస్తున్నారు కదా, మరి అమ్మవారినే ప్రత్యేకంగా స్తుతి చేస్తారు ఎందుకు అంటే, శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. అమ్మవారి సహకారం లేనిదే ఆయన ఏమీ చేయలేరు. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందుచేత అందరూ ఎవరెవరు స్తుతి చేసిన వాళ్ళు? బ్రహ్మ, ఉపేంద్ర, మహేంద్ర, ఆది, దేవ, సంస్థుత, వైభవ. బ్రహ్మదేవుడు, ఉపేంద్రుడు. ఎవరండి ఉపేంద్రుడు? అదితి కశ్యపులకు శ్రీమన్నారాయణుడు ఇంద్రుడికి సోదరుడుగా పుట్టారు. అదితీదేవి యొక్క ప్రథమ పుత్రుడు ఇంద్రుడు. తర్వాత పుట్టినవాడు వామనుడు. శ్రీమన్నారాయణుడే వామనుడిగా పుట్టాడు అంటే ఉప ఇంద్ర. ఇంద్రుడు తర్వాత పుట్టినవాడు కనుక ఉపేంద్ర అంటే శ్రీమన్నారాయణుడే. బ్రహ్మ, ఉపేంద్ర, మహేంద్ర. బ్రహ్మదేవుడు, ఉపేంద్రుడు, మహేంద్రుడు, ఆది వాళ్లే కాదు, ఆది మొదలైన వాడు, దిక్పాలకులందరూ, వాళ్ళందరూ కూడా దేవ, ఆది దేవ మొదలైన దేవతలందరూ కూడా సంస్థుత వైభవ, అమ్మవారి యొక్క వైభవాన్ని స్తుతిస్తున్నారు. అమ్మా, నువ్వు ముందు అడుగు పెట్టావు, తర్వాత సప్తమాతృకులు వస్తున్నారు, ఆ తర్వాత ప్రత్యేకంగా శక్తి స్వరూపాలు వస్తున్నాయి, వెనకాలే ప్రమథగణాలు వస్తున్నారు, విఘ్నేశ్వర స్వామి వస్తున్నారు, కుమారస్వామి వస్తున్నారు, సాక్షాత్తు పరమేశ్వరుడు కామేశ్వర స్వామి వారు వస్తున్నారు. ఇదంతా నీ కటాక్షం వల్లనే కదా, నువ్వు ఒక్క అడుగు ముందుకు వేయడం వల్లనే కదా వాళ్ళు అంత వస్తున్నారు.
అంటే నీ వైభవం చాలా గొప్పదమ్మా. విభు అంటే అధికారం కలిగిన వాడు, విభోహ భావం వైభవ అంటే అధికారము, ప్రాభవము, వైభవము ప్రాభవము రెండు ఒకటే. అది అమ్మవారి యొక్క వైభవం. అంటే దేవతలందరూ అమ్మవారి వైభవాన్ని స్తుతిస్తున్నారు. ఎందుకని? ముల్లోకాలను గడగడలాడించారు. భండాసురుడు, వాడి కొడుకుడు 32 మంది, ఇంకా వాడి దళపతులు సేనాపతులు ఎంతోమంది దేవి భాగవతం కనిపిస్తారు వీళ్ళందరూ. వాళ్ళందరూ కూడా దగ్ధమైపోయారు, శూన్యమైపోయారు. కారణం కామేశ్వరి అమ్మవారు, కామేశ్వర స్వామివారు సపరివారంగా వచ్చేసారు కనుక. అంటే దేవతలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, స్తుతిస్తున్నారు. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. అది అద్భుతమైన త్రయస్త్రింశత్తమ శ్లోక, 33 శ్లోకం. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే చతుస్త్రింశత్తమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.